దేశంలోనే బీహార్ తరువాత ఏపీలో జనగణనలో సమగ్ర కులగణన చేయిస్తూ సాహోపేతంగా నిర్ణయం తీసుకున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బీసీలందరి తరపున ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్ కృతజ్ఞతా అభివందనాలు తెలియజేశారు. ఇక స్థానిక రాష్ట్ర కార్యాలయంలో జరిగినటువంటి సంఘం విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతూ విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ, ఆర్థిక రంగాల్లో జనాభా దామాషా మేరకు వాటా కోటాలు కేటాయించబడాలంటే తప్పనిసరిగా కులగణన జరిగితే అన్ని బీసీ కులాల జనాభా వివరాలు తెలుస్తాయని అన్నారు. ఆ మేరకు బీసీలకు సంక్షేమ అభివృద్ధులను అందించి సామాజిక న్యాయం జరపడం ద్వారా బీసీలు సాధికారితగా దోహదపడుతుందని అన్నారు. ఇక స్వతంత్రానంతరం దేశంలోని ఏ రాష్ట్రంలో అమలు జరగని రీతిలో సీఎం జగన్ బీసీలకు మంత్రివర్గంలోనూ, శాసనసభ, శాసన మండలిలోనూ, లోక్సభ, రాజ్యసభ సీట్లు కేటాయింపులోనూ, స్థానిక సంస్థల నామినేషన్ వర్క్స్ లోను 50%కి పైగా కేటాయించి మిగతా రాష్ట్రాలకు, రాజకీయ పార్టీలకు ఆదర్శంగా నిలిచారని అన్నారు. ఇక చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని ప్రైవేట్ బిల్లును దేశంలోనే తొలిసారిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున పార్లమెంట్లో ప్రవేశపెట్టించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. అలాగే ఇటీవలే ఆమోదించినటువంటి మహిళా రిజర్వేషన్ చట్టానికి సవరణలు కోరుతూ మహిళలకు లోక్సభ, శాసనసభలోనే రిజర్వేషన్లు ఇవ్వడంతో పాటు రాజ్యసభ, శాసన మండలాల్లో కూడా రిజర్వేషన్లు ఉండాలని, బీసీ మహిళలకు సబ్ కోటా ఇచ్చేలా మహిళలు రిజర్వేషన్ బిల్లులకు సవరణలు ప్రతిపాదించి బీసీల మహిళా ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్సీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలందరూ మెప్పు పొందారని పారేపల్లి అభినందించారు. ఇక రాష్ట్రంలో 50%కి పైగా ఉన్నటువంటి బీసీలకు ఇప్పటి వరకు నేరుగా నగదు లబ్ధిదారుల ఖాతాలో వేయడం జరిగిందని, మౌలిక వసతుల కల్పన వంటి విధానాలతో ఏడాదికి 26,000 కోట్లకు పైబడి ఇప్పటి వరకు 1,23,000 కోట్ల రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించడం జగనన్న ప్రభుత్వానికి బీసీలమంతా రుణపడి ఉంటున్నామని అన్నారు. ఇక మా బీసీలకు నవరత్నాలతో పాటు అన్ని సంక్షేమ అభివృద్ధి పథకాలు నిర్విఘ్నంగా ఇలాగే కొనసాగాలంటే మళ్లీ జగన్ రావాలని, జగనే కావాలంటూ బీసీలమంతా కోరుకుంటున్నామని మహేష్ హర్షమోదాన్ని తెలియజేశారు. ఇంకా ఈ సమావేశంలో జిల్లా మహిళా కన్వీనర్ కాగితాల స్వాతి గౌడ్, రాష్ట్ర కార్యాలయ ఇన్ఛార్జ్ దానా గౌడ్, నియోజకవర్గం అధ్యక్షులు ఉడత శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.